జై శ్రీరామ్. కళాకారులకు, కళా పోషకులకు, కళా అభిమానులకు, మిత్రులందరికీ మా యొక్క నమస్కారములు. ఇంతకుముందు హంసధ్వని యొక్క నెంబర్లు చెప్పడం జరిగినది. అలాగే మాయామాళవగౌళ రాగం కూడా నెంబర్ చెప్పడం జరిగినది. ఇప్పుడు మోహన రాగం కోసము నెంబర్లు చెప్పడం జరుగుతున్నది. ఒకసారి ఈ నెంబర్ల ద్వారా రాగాన్ని కూడా నేర్చుకోగల అవకాశం వస్తుంది కాబట్టి ఇప్పుడు మోహన రాగం కోసం నెంబర్లు చెబుతున్నాం. ఒకటి, మూడు, ఐదు, ఎనిమిది, పది, పదమూడు. అంటే ఇది ఒకటిన్నర శృతి. ఈ ఒకటిన్నర నుండి ఈ సా నుండి ఆ సా వరకు, ఆరోహణ నుండి అవరోహణ వరకు పదమూడు మెట్లు ఉంటాయి. వైటు బ్లాక్ కలిపి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు. ఈ పదమూడు మెట్టులలో మోహనరాగం మెట్టులు ఏవనగా ఒకటి, మూడు, ఐదు, ఎనిమిది, పది, పదమూడు. అట్నుంచి రివర్స్లో పదమూడు, పది, ఎనిమిది, ఐదు, మూడు, ఒకటి. ఈ మెట్లు ఈ నెంబరింగ్ ప్రకారంగా వాయిస్తే మోహన రాగంగా మారుతుంది. అలాగే మీరు ఈ ఒకటిన్నరే కాదు, ఒకటి స్థుతులైనా, రెండున్నర స్థుతులైనా, నాలుగు స్థుతులైనా అదే నెంబరింగ్ పడుతుంది. కాబట్టి ఈ నెంబరింగ్ ద్వారా బాగా ప్రాక్టీస్ చేస్తే మోహన రాగము ఆ నెంబరింగ్లో వస్తుంది. ఆ రాగం అనేది మన మైండ్లోకి వస్తే ఏ పాట ఎక్కడ ఎలా వాగించాలనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక స్వరం ఒక పాటకి ఇవ్వగలం, కానీ ఆ ఒక్క పాటే వాగించగలరు. అదే రాగము వస్తే ప్రతి పాట వాయించే అవకాశాన్ని కూడా వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఈ నంబర్ల ప్రకారంగా ఈ మోహన రాగం మెట్లను వాయించండి. అలాగే స్వరము కూడా ఉంటుంది. సారీ గా ప ద సా సా ద ప గ రి స సారి గ రి గ ప గ ప ద ప ద స స ద ప ద ప గ ప గ రి గ రి స. ఈ విధంగా స్వరము కూడా వాయించవచ్చు. ఒక నాలుగు స్వరాల్లో అలాగా అటు ఇటు తిప్పి వాయిస్తుంటే, అదే ఫాస్ట్గా వచ్చేటట్లు వాయిస్తుంటే మీకు ఆ రాగం కూడా అవగాహన వస్తుంది. అలాగే ఆ స్వరం ప్రకారంగా వాగించండి. ఈ నోట్స్ని చూపిస్తున్నాం, స్వరం దీంట్లో ఉంటుంది. ఈ స్వరం ప్రకారంగా వాయిస్తే మీకు ఆ రాగం అనేది అర్థమవుతుంది. రాగమే కాదు, పాటను కూడా వాయించగల అవకాశాన్ని మీకు వస్తుంది. అందరికీ ధన్యవాదములు. జై శ్రీరామ్, జై భారతమాతకు జై.